అయినను మోషే నా ఇంట్లో నమ్మకంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నా ప్రజలను నేను ఆ భయంకరమైన స్థితిలో నుంచి విమోచించి పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ దేశానికి తీసుకురావాలని నా ఉద్దేశాన్ని నా సేవకుడు నెరవేర్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. ఆ తర్వాత మోషేని గురించి ప్రియులారా మిగతా ప్రవక్తలు ఏమని రాశారో తెలుసా? మోషే వలె మోషే వలె దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన ప్రవక్త ఈ ప్రపంచంలో కానీ బైబిల్లో కానీ మరొకడు లేడు. ఇంత గొప్ప కృపలను, ఇంత గొప్ప కృపలను, ఇంత గొప్ప ఆధిక్యతను మోషే పొందుకోవటానికి కారణం ఏంటో తెలుసా? అతని చదువు కాదు, అతని కులం కాదు, అతనికి ఉన్న జ్ఞానం కాదు, అతనికి ఉన్న ఏ టాలెంట్ కాదు. ఒక్కటే, ఆ దినం దేవునికి భయపడటం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చేద్దాం. కేవలం దేవునికి భయపడటం, అది నచ్చింది దేవుడికి మోషేలో. యాకోబులో అది నచ్చింది దేవుడికి. ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోబు రాసినటువంటి గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏమని రాయబడిందో చూడు. ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడున్నాడు. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. మీరు అనుకోవచ్చు, మేమేదేదో పెద్ద పెద్ద పనులు చేశారని మేము అనుకున్నాం. యాకోబు ఇంతగా దీవించబడటానికి, మోషే ఇంతగా దీవించబడటానికి, అబ్రహాం ఇంతగా ఆశీర్వదించబడటానికి దీని వెనకాల ఇంకేదేదో పెద్ద పెద్ద సబ్జెక్టులు ఉన్నాయనుకున్నాం. ఉష్, ఇంతేనా అని ఈ సందేశాన్ని వింటున్నటువంటి మీలో అనుకునే వాళ్ళు కొందరైనా ఉంటారని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. అంటే ఓన్లీ భయభక్తులతోటే ఒక మనిషిని ఇంతగా ఆశించటం కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఇన్న సొంపైన ప్రార్థన లేదు, చక్కగా పాటలు పాడిన అనుభవం లేదు, బాగా గట్టిగా కట్టలు కట్టలు దేవుని సేవకు ఇచ్చిన చరిత్ర లేదు ఈ కుటుంబానికి. తెలుసులా.
కానీ దీని కొరకే ఇంత గొప్పగా ఆశ్రయించటం ఏంటి అంటే ప్రియులారా, ఆ దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిని దేవుడు ఇంతగా ప్రేమించటానికి ఆ దేవుని అందలి భయభక్తులు కలిగిన వాడి యొక్క వ్యక్తి జీవితంలోనికి వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అది దేవుడికి నచ్చింది, దాన్ని దేవుడు ఆధారంగా చేసుకున్నాడు. అది నిజమైనటువంటి దేవుని అందలి భయభక్తులు అనగా ప్రియులారా, ఏదో కాసేపు మనిషిని చూసి వనకటం కాదు, మనిషి ఎదుట వినయం విధేయత చూపించటం కాదు, నాకు దేవుని అందలి భయభక్తులు ఉన్నాయని చెప్పటం కాదు. మనం యోబును తీసుకుంటే ఈ భయభక్తుల్లో చాలా విషయాలు ఉన్నాయి మీకు చెప్పేది, కానీ ఒక్క విషయమే చెప్పి నేను ముందుకెళ్తాను ప్రియులారా. మీరు చూడండి, యోబట చెడుతనమును విసర్జించాడట ప్రియులారా, పాపాన్ని విసర్జించాడు, అపవిత్రతను విసర్జించాడు, కోపాన్ని విసర్జించాడు, అసూయను విసర్జించాడు, ద్వేషాన్ని విసర్జించాడు. అంటే ఒక మనిషిలో ఉండే చెడుతనం ఏంటో మనం అందరం మనుషులమే కదండి, పౌరాలం కాదుగా, మనందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా బోధించాల్సిన అవసరం లేదు. అంటే మనిషి ఎంత చెడ్డవాడో ఒక పాస్టర్ అన్నాడు, మనిషి అంటే చీ అట. అప్పుడు నాకు ఈ మాట ఫస్ట్ టైం నేను విన్నప్పుడు అసిద్ధం మనిషి ఇక ఒకటే కదా అనిపించింది. ఎందుకంటే చీ అని దేన్ని అంటాం మనం? దాన్ని చూసినప్పుడే అంటాం, ఇంకా దేన్ని చూసినప్పుడు అను అంటే దానికి దాన్ని విసర్జించిన ఈ మనిషికి ఏం తేడా లేదనిపించింది. ఇంకా మీరు మీరు దాన్ని ఆలోచించండి, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మనం అందరం మనిషిలమే. మనం బయటికి ఎలా ఉన్నాం, లోపట ఎలా ఉన్నాం, మనసు ఏంటి, తలంపులేంటి, ఆలోచనలు ఏంటి, ఊహలేంటి, పైకి ఏం మాట్లాడతాం, లోపటే ఉంటాం, మనలో ఉండేటువంటి కామాతృత, మనలో ఉండే అసూయ, మనలో ఉండే ద్వేషం, మనలో ఉండే పోకిరితనం, ప్రియులారా ఇవన్నీ ఒకసారి మనం మన మన నిజ జీవితంలోకి వస్తే, మన నిజ జీవితాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఇదంతా ఈ దరిద్ర బతుకంతా ఎట్లా పోతుందటంటే, ఎవడు దేవునికి భయపడతాడో. అంటే దేవునికి భయపడటం అంటే ఏంటండి? మనం ఏదేదో అర్థాలు చెప్తాం మనం, కానీ బైబిల్లో నుంచి నేను మీకు ఒక అర్థం చెప్తాను. దేవునికి భయపడటం అంటే ఏంటంటే, అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నాలుగో అధ్యాయము పద్ పదమూడవ వచనాన్ని మనం చూస్తే, ఈ దేవునికి భయపడే వాళ్ళు ఎలా ఉంటారటండి అంటే, మరియు ఆయన దృష్టికి కనపడని సృష్టము ఏదియూ లేదు.
మరియు ఆయన దృష్టికి కనబడని ఏదీయు లేదు.
భయభక్తుల్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఆ దేవునికి భయపడే వాళ్ళు దేనికి భయపడతారంటే, ఆయన దృష్టికి కనపడని సృష్టమంటూ ఏమే, నువ్వు వంద అడుగుల సొరంగం తీసుకుని అక్కడ ఉన్నా సరే, ఇక్కడ మనిషిని ఎదురుగా నేను చూసినట్టుగానే మీరు నన్ను చూసినంత తేటగా చూసేంత సామర్థ్యం నా యేసయ్య కంటికి ఉందట ప్రియులారా. ఇప్పుడు సద్దాం హుస్సేను పోయి ఎక్కడో కలుగులో దాక్కున్నాడు, అండర్ గ్రౌండ్లో దాక్కున్నాడు. అమెరికా సైనికులు పోయి ప్రియులారా ఎలకను కనుక పిల్లి పట్టినట్టుగా క్యాచ్ అని. ఇప్పుడు ఒక దేశ ప్రధాని దాక్కునే స్థలం ఎంత రహస్యంగా ఉంటుంది ఆయన దేశంలో. పరాయి దేశం నుంచి వచ్చినటువంటి ఒక సైనికుడు ప్రియులారా ఒక పిల్లిలాగా పోయి సద్దాం హుస్సేన్ ప్రియులారా క్యాచ్ చేసేసాడు. అసలు ప్రపంచమే స్టన్ అయిపోయింది. అప్పుడు అందరూ ఏమనుకుంటున్నారంటే, సద్దాం హుస్సేన్ అంటే చాలా పెద్ద మేధావి, అసలు వాడు బాల్యము నుంచే చాలా షార్ప్. ఆయన ఆయన చరిత్ర నేను చదివాను, చాలా యుక్తిపరుడు ప్రియులారా. ఎంత అడ్వాన్స్గా ఉంటాడంటే ప్రియులారా, పది గంటల అడ్వాన్స్ ఉంటాడట ఎప్పుడు ఆయన ప్రతి విషయంలో కూడా. ఈ తెల్లోనికి వీడు దొరకడు, ఇంపాసిబుల్ అని చెప్పేసి ఎన్నో పత్రికలు రాశాయి. అటువంటి పరిస్థితులలో ప్రియులారా సద్దాం హుస్సేన్ తెల్ల పిల్లికి క్యాచ్ అయ్యాడు. ఆ రోజు నేను క్రైస్తవుని, అప్పటికి ప్రభు నమ్ముకున్నాను నేను. ఆ రోజు నేనేమనుకున్నాను తెలుసా, అస్సలు సద్దాం హుస్సేన్ని ఒక మనిషి పట్టుకుంటే ప్రైజ్లా నా దేవుడు ఎవరినైనా పట్టుకోగలడు అనిపించింది నాకు. దేవుని స్తోత్రం కలుగును కాక. అప్పుడే అనుకున్నాను నేను, ఏ ఈ భక్తి చేస్తేనే మంచిగా చేద్దాం అమ్మ దేవమని, లేకపోతే నా వల్ల కావట్లేదు ప్రభు అని చెప్పి వదిలేసిపోదాం. కానీ ఒక దేవుని పరిశుద్ధ సంఘంలో ఉండి అపవిత్రులుగా జీవించి, భక్తిహీనులుగా జీవించి అక్కడున్న సంఘాన్ని ఇబ్బంది పెట్టొద్దు అనుకున్నాను. నా పాపం, నా అపవిత్రత, నా భక్తిహీనత మరొక క్రైస్తవుడికి మాదిరిగా ఉండొద్దు అనుకున్నాను. ఆ రోజు నా తీర్మానం అది. మనుషుల వైపు చూడొద్దు అనుకున్నాను నేను. వాళ్ళు ఎంత గొప్ప స్థితిలో ఉన్నా కూడా వాళ్ళ భక్తిని అనుసరించొద్దు అనుకున్నాను. నేను ఆదివారం దేవుని మందిరంలో ఏం వింటున్నానో, ఇంటికాడ బైబిల్ ఏం చదువుకుంటున్నానో దాని మీదనే దృష్టి ఇచ్చాను నేను. నేను ఒక మంచి భక్తి చేయటం కొరకు వచ్చాను. చస్తే నరకముంది, పరలోకముందని నేను బాగా నమ్మాను ప్రభు వద్దకు రాకమునిపే. కాబట్టి ఇతడు నేను రావటం రావటమే, నువ్వు నమ్మితే నేను పరలోకం తీసుకెళ్తాను. ఇక నాకు ఈ పూజలు చేయలేక, పునస్కారాలు చేయలేక, యాత్రలు తిరగలేక, ఈ బాధలు పడలేక అప్పటికి అలసిపోయి ఉన్నాను నేను. బాగా సోలిపోయి సొక్కిపోయి ఉన్నాను నేను. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎండిపోయిన నేల వలె ఆధ్యాత్మికంగా నేనున్న స్థితిలో నువ్వు నమ్మితే నువ్వు నమ్మితే నీ పాపాలన్నీ క్షమించబడతాయి. యేసయ్య నమ్మితే, నువ్వు నమ్మితే నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్తానన్నాడు. కేవలం నమ్ముకుంటే. నేను అనుకున్నాను ఇదేదో చాలా చీఫ్గా ఉంది, చాలా బెస్ట్గా కూడా ఉంది అనుకున్నాను. ఇది చాలా సులువుగా ఉంది, ఇక నా ప్రయత్నం ఏమి లేదు, ఇక నేను అనేవాడిని అసలు ఇక్కడ అసందర్భం. నేను దేవునికి కావాల్సింది ఏంటంటే నా కాన్సెప్ట్, నా కాన్సెప్ట్ నా మైండ్లో దేవుడు ఉంటే చాలు, నా హృదయంలో దేవుడు ఉంటే చాలు, నా మనస్సులో దేవుడు ఉంటే చాలు, నేను పరలోకాన్ని తప్పకుండా రీచ్ అవుతానని నమ్మాను ప్రియులారా. ఆ తర్వాత అనుకున్నాను, నాకు డౌట్ వచ్చింది దేవమని, అసలు పరలోకం లేదనిపించింది నాకు. తీర ప్రభులోకి వచ్చిన తర్వాత పరలోకం లేదనిపించింది. ఓ అదేంటే మీరే ఇక్కడుండి అలా మాట్లాడుతున్నారేంటి అనుకోవచ్చు. ఎందుకంటే దాన్ని నేను ఇక్కడే అనుభవిస్తున్నాను కాబట్టి, దాన్ని ఇక్కడే అనుభవిస్తున్నాను.